ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రావడంలో గల ప్రధాన కారణం ఏంటంటే, అందరి అవతారాల్లాగే ఈ భూమి మీదకి వచ్చి, బిడ్డలారా మిమ్మల్ని కాపాడుతాను, కనికరిస్తాను, మీ రోగాలు తీరుస్తాను, మీ అవసరాలు తీరుస్తానని చెప్పడానికి కాదు. బైబిల్లో ఉన్నటువంటి దేవుని యొక్క ఉద్దేశం ఎప్పుడు చాలా స్థిరంగా దీర్ఘకాలంగా ఉంటుంది. అంటే చాలా దూరదృష్టితో ఉంటుంది అనమాట. మీరు నేనేం ఆలోచిస్తామంటే ముందు ఎదురొచ్చే ప్రమాదాన్ని గురించి ఆలోచిస్తాం. ఏమండి అర్థమైనా? ఇప్పుడు మనం ఏమి ఆలోచిస్తాం? మనం వెళ్ళే దారిలో ముందు ఎదురొచ్చిన కంచెను తీయడానికే చూసుకుంటాం. కానీ అసలు మనం వెళ్లాల్సిన గమ్యంలో ఉన్న అతిపెద్ద ప్రమాదాల గురించి ఆలోచించాం. కానీ దేవుడు అట్లా ఆలోచించడు. దేవుడికి చాలా దీర్ఘ దృష్టి ఉంటుంది, చాలా దూరంగా ఆలోచిస్తాడు ఆయన. ఆ తర్వాత జరగబోయేది ఏంటో కూడా ఆలోచిస్తాడు. మనమేం ఆలోచిస్తాం? ప్రస్తుతానికి ఆలోచిస్తాం. అందుకే మనం ఈ లోకంలో నమ్ముతున్న దేవుళ్ళు కూడా ప్రస్తుతం నీ జబ్బు, నీ బాధ ఏందో చెప్పు అంటారు. అది జరగని జరగకపోని, నువ్వు ఇక్కడికి రా, ఇక్కడ కొబ్బరికాయ కొట్టు, లేకపోతే పలానా చేయి, అక్కడ కాకపోతే ఇంకో చోటుకి వెళ్ళు, ఆడ కాకపోతే ఇంకో చర్చికి వెళ్ళు, లేకపోతే ఇంకో మసీదుకి వెళ్ళు, లేకపోతే ఇంకో గుడికి వెళ్ళు. మనుషులు చెప్తారు అట్లా. కానీ దేవుని యొక్క దృక్పథం ఎట్లుంటుందంటే, మనుషుల అవసరాల కోసం కాదు, మనిషి అనేవాడికి నశింపు లేని ఆత్మ ఒకటి లోపల ఉందంట. అర్థమవుతుందండి? మరణించని, నీటిలో నానిపోని, నిప్పుల్లో కాలిపోని, మట్టిలో కలిసిపోలేని శక్తివంతమైన ఆత్మ ఒకటి ఉందంటే దానికి సావు లేదు. ఎవర్రా ఆత్మ అంటే నువ్వు నేనే. ఇప్పుడు గిల్లగానే అబ్బా అంటున్న లోపల నొప్పి ఉంది, అదే నువ్వు. అమ్మ అర్థమైందా? బాధ కలిగితే ఏడుస్తావే, అదే నువ్వు. కష్టం వస్తే బాధపడతావే, అదే నువ్వు. రోగం వస్తే రొప్పుతావే, అదే నువ్వు. ఇది కాదు నువ్వు. ఇది నువ్వైతే చచ్చిపోగానే గిల్లగానే ఏమవ్వాలి? నొప్పి రావాలి. వస్తుందా అండి? చనిపోయిన తర్వాత ఈ శరీరానికి బాధ కానీ, ఆవేదన కానీ, ఏడుపు కానీ, దుఃఖం కానీ, నొప్పి కానీ ఉంటుందా? ఆకలి కానీ ఉంటుందా? ఉండదు. మరి దేనికి ఉంటుంది? ప్రాణం ఉన్న శరీరానికే ఉంటుంది. ప్రాణం ఉన్న శరీరానికే ఉంటుందంటే అర్థం ఏంటి? ఈ శరీరం అయితే అంతే ఉంటుంది, కానీ దీన్ని బ్రతికించి ఆ నొప్పిని అనుభవించే ఆ ప్రాణం అనేది ఉండదు. ప్రాణం అంటే అర్థం మనం అనుకున్నట్టు గాలి కాదండి. ఈ మధ్య ఒక ఆయన చనిపోతే నీళ్లు పోసేటప్పుడు పొట్ట మీద చేసేసారంట ఎవరో. వేస్తే నోట్లోంచి తుస్సుని గాలి వచ్చిందంట. అక్కడ ఉన్న అమ్మలక్కలు అంటారు, అదుగు అదుగు నోట్లోంచి పోయిందంటే ప్రాణం అంటారు. అంటే నోట్లోంచి గాలి పోతే ప్రాణం పోయినట్ట? కాదు కాదు. దానికి కారణమైన ఆత్మ ఉంది చూడు, దానికి సావు లేదు.
అది పోతే నరకానికన్నా పోవాలా, లేకపోతే స్వర్గానికన్నా పోవాలా? అది అసలు విషయం. ఇప్పుడు ఈ ఆత్మ ఎక్కడికి పంపాలన్నదే దేవుని బాధ. ఒక తండ్రిగా దేవుడు ఆలోచించి, అమ్మా, ఒక తండ్రిగా మీ పిల్లలు మీరు ఎక్కడ ఉండాలని కోరుకుంటారు? వాడు మంచోడో చెడ్డోడో ఎక్కడ ఉండాలనుకుంటారు? వాడు క్షేమంగా ఒక మంచి ప్రదేశంలో ఉండాలనుకుంటారు తప్ప వాడు జైల్లో పడి అండమాన్ నికోబార్ దీవుల్లో అడవుల్లో ఒక పెద్ద ఖైదుగా మారాలని కోరుకుంటారా? ఎవరు కోరుకోరు. మరి మన దేవుడు మనకంటే ఇంకా గొప్పోడు కదా, మనకంటే ఎక్కువ ప్రేమ ఉన్నవాడు కదా, ఆయన ఏం కోరుకుంటాడు? అంతకంటే ఎక్కువగా మన గురించి ఆలోచిస్తాడు. అమ్మ అర్థమవుతుందా? అందుకనే ఈ మట్టి దేహం గురించి కాకుండా లోపల ఉన్న ఆత్మ ఎక్కడికి పోవాలన్నదే దేవుని బాధ. అందుకనే ఈ లోకంలోనికి యేసయ్య వచ్చినప్పుడు ఏం బోధిస్తాడంటే, మీరు పాప క్షమాపణ నిమిత్తం మారు మనసు పొందండి, మారు మనస్సు పొందండి అని చెప్పాడు. ఏంటంట? మీ శరీరం బాగుపడడానికి మారు మనసు అవసరం లేదు. అర్థమవుతుందండి? మీ రోగాలు పోవడానికి మారు మనసు అక్కర్లేదు. కానీ మారు మనసు అనేది ఎందుకు అవసరం అంటే, నువ్వు తెలియక ఎవరు చెప్ప నోటికొచ్చింది చేసుకుంటా వెళ్ళిపోయావు కదా, దాని ఫలితం అనుభవించే నీ ఆత్మ నరకానికి వెళ్తుంది. అది అది అమ్మ, నా పిల్లలు అక్కడికి పోతే మళ్ళీ రారు. అర్థమైందండి? ఇప్పుడు మీ పిల్లలు ఉన్నారు, పోలీసులు రెండు దెబ్బలు కొట్టి పంపిస్తామండి అంటే ఏం చేస్తారు? తీసుకుపోయా అడిగి బుద్ధి వస్తుంది అంటారు. ఇక మీ ఓడు రాడు ఇంకంతే, అంటే ఊరు గుండెలు పగిలిపోదు. ఇక రాడు, ఇంక మీ ఓడికి పర్మనెంట్ జీవితంతో జైల్లోనే అంటే ఓ తల్లిగా తండ్రిగా ఏం చేస్తారమ్మా? మంచి పని చేశారు అంటారా? గుండెలు పగిలిపోతాయి. దేవుడు కూడా అంతే. నువ్వు చనిపోతే నరకానికి వెళ్ళేది చుట్టం చూపుగా కాదు, అత్తగారిల్లేం కాదు అది పోయి మళ్ళీ వెనక్కి రావడానికి. అమ్మా అర్థమైందా? మరి ఏంటంటారు? ఏంటంటే అది నరకం, ఇకపోతే ఇంక రావు. పోనీ నరకంలో ఏమన్నా ముచ్చట్లు చెప్పుకోవడానికి ఇక్కడలాగా అక్కడలాగా ఏమండి, కష్టం వస్తే ఏం చేస్తారు మీరు? ఇంటి పక్కన రోగమో బాధ వచ్చింది ఏం చేస్తారు? ఓ పొలమా, ఓ వదిన, ఓ చెల్లె, ఓ అక్క, ఎంత బాధ వచ్చిందే నాకు, మా ఆయన పట్టించుకోవట్లేదే, అసలు కనీసం వచ్చి పలకరించే నాదుడు లేడే అని ఏడుచుకుంటా చెప్పుకోవడానికి ఎవరో ఒకళ్ళు ఇరుగో పొరుగో ఉంటారు అక్కడ ఇక్కడ. కానీ చనిపోతే నరకంలో ఎవడు ఉండడో నీకు చెప్పుకోవడానికి, ఎందుకంటే అందరూ ఏడ్చేవాళ్లే. నువ్వు పోయి కానీ వాడి దగ్గర పోయి నాకు ఒళ్ళు గాలిపోతుంది, నరకంలో అల్లాడిపోతున్నా, బాధపడుతున్నా అని చెప్పావనుకో, మరి వాడేం చేస్తున్నట్టు? రోలు పోయి రోకలతో చెప్పుకున్నట్టు ఉంటుంది. చిన్నప్పుడు ఒక కథ ఉంది, రోలు అంటుందంట రోకలతో, వచ్చే వచ్చే రోలా ఏం కొట్టినా కొడుతున్నారు నన్ను, నాకు ఎంత బాధ కలుగుతుంది, బెయ్యి బెయ్యి బెయ్యిని బాదుతున్నారు నాకేసి, అల్లాడిపోతున్నా, నా బాధ ఎవరిని చెప్పుకోమంటావు, చూడు చూడు నా బాధ చూడని రోలుకు చెప్తుందంట. ఎవరు? రోకలికి చెప్తుందంట. ఎవరు? రోలు. అప్పుడు రోకలు అందంట, ఓ రోలు రోలు.
నన్ను తీసుకునేగా, నీకెంత నొప్పి నాకంత నొప్పి. నువ్వు ఎవరికి చెబుతావు బాధ గురించి? నరకానికి వెళ్ళాక నీలాగే తగలబడుతున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాకు బాధగా ఉందని చెప్పుకుంటావా? ఇక్కడ పెద్దోళ్ళకి ఓ మాట ఉంటుంది, మనసులో బాధ చెప్పుకుంటే పోద్దని. అక్కడ చెప్పుకున్నా పోదు. కానీ అంత దారుణమైన బాధ ఇక్కడ ఏ విషయాలతో పోల్చలేము అక్కలారా, అమ్మలారా. కాబట్టే దేవుడు ఆ భయంకరమైనటువంటి శిక్షకు నువ్వు గురి కాకూడదనే నువ్వు మారబ్బాయి బాబు నాయనా, నువ్వు మారాలయ్యా. నువ్వు మారితే నీ జీవితాన్ని సరిచేస్తా, నీ బ్రతుకును మారుస్తా, నీ బ్రతుకులో ఉన్న పరిస్థితులను కూడా మారుస్తా, నీ ఆత్మ నరకానికి వెళ్లకుండా కాపాడుతా. అర్థమవుతుందా? మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు నా శరీరం బాగా కుసించుకుపోయి బక్క పలచగా అయిపోయింది అనుకోండి, కారణం ఏంటంటారు? ఏదో ఒక జబ్బు ఉందనే కదా అమ్మా, అదేనా? ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ గారు, డాక్టర్ గారు జబ్బు సంగతి తర్వాత నేను లావు అయ్యేటట్టు చూడండి అంటే అవుతావా? డాక్టర్ అంటాడు, అదే ముందు నీకు జబ్బు పోతేనే నువ్వు లావు అవుతావు. నేను హుషారుగా తిరగాలి, ఎగరాలండి, నాకు ఏదైనా మందు ఇవ్వండి అంటే, ఒరే ఒరే అట్లా కుదరదు. నువ్వు జబ్బుకు మందు వేసుకో, ఆటోమేటిక్గా లావు అవుతావు, హుషారు వస్తుంది. నీ జబ్బు వల్ల, లోపల ఉన్న జబ్బు ఆ క్రిముల వల్ల, లేదా ఆ సూక్ష్మ క్రిముల వల్ల, లేదా ఆ వైరస్ వల్ల నీ శరీరం దెబ్బతినిపోతుంది పూర్తిగా. కాబట్టి నువ్వు హుషారుగా తిరుగుతాను, ఆనందంగా తిరుగుతాను, దానికి మందు ఇమ్మంటే కాదు, నీ జబ్బుకు మందు ఇవ్వాలి. నీ జీవితంలో చాలా రకాల శాపాలకి, బాధలకి, కష్టాలకి, శోధనలకి, జబ్బులకి కారణం ఏంటంటే నీకు తెలియకుండా నీ లోపల ఉన్న పాపమే. దాన్ని సరిదిద్దుకుంటే నువ్వు అన్నీ సరి అవుతాయి. అర్థమైందండి? ఇప్పుడు నా కళ్ళన్నీ మూసిపోయాయండి, రెప్పలు తెరుస్తున్నా కనపట్టలేదంటే అర్థం ఏంటి? రెప్పల్లో లేదు సమస్య, ఎక్కడుంది? కంటిలో ఉంది. ఆ కళ్ళు బాగు చేయించుకున్నావు అనుకోండి, లోకం అంతా బాగా కనపడుతుంది. శుక్లాలు తీసుకున్నప్పుడు ఎట్లా ఉంటుందమ్మా మీకు? తీసుకుని ఒక 10-20 రోజుల తర్వాత ప్రశాంతంగా చూస్తే ఎంత బాగా కనపడుతుంది ఇప్పుడు. అప్పుడు బొత్తిగా కనపడేది కాదమ్మా. అరే ఎంత చూసినా కనపడేది కాదు, ఎదురు మనుషులు ఉన్నా కూడా బోదర బోదర కనపడేవాళ్ళు అంటారు కదా. మనం కూడా అంతేనండి. మన ఆరోగ్యం, మన బ్రతుకు, మన కుటుంబం సురక్షితంగా, క్షేమంగా, భద్రంగా ఉండాలంటే మన పాపం యొక్క ప్రక్షాళన జరిగితేనే వీటికి కూడా ప్రాయశ్చిత్తం జరుగుతుంది, వాటికి క్షేమం, ఆరోగ్యం, ఆశీర్వాదం దొరుకుతుంది. అందుకని బైబిల్ చెప్తుంది ఏంటంటే మారు మనసు పొందండి అని. చాలా మందికి మారు మనసు అంటే అర్థం తెలియదు. మారు మనసు అంటే ఏమిటి అంటే కొంతమంది ఏమంటారంటే మారు మనసు అంటే మనసులో ఉంటుంది, అమ్మయ్య మారిపోయాను అంటారు. మారిపోవడం అంటే అర్థం ఏంటి? మనసులో ఆ దేవా నా మనసు మార్చు అంటే ఎట్లా మారుస్తాడైనా? ఏంటి మారడం అంటే? బైబిల్ బాగా అర్థం చేసుకునే వాళ్ళు కావాలండి. మీరు లూకా సువార్త దగ్గరికి వెళ్తే బాప్తిస్మిచ్చి యోహాను గారు చెప్తాడు దీని గురించి. చాలా మందికి ఎంత చెప్పినా ఎక్కిసావదు, మారు మనసు మారు మనసు అని మాట్లాడుతుంటారు. ఏం చేయమంటారు చెప్పండి? మారు మనసు అంటే అర్థం ఏంటంటే నీ మనసు మారడం. మనసు మారడం అంటే అర్థం ఏంటి? ఎట్లా తెలుస్తుందండి నా మనసు మారిందని? మీకు ఒక మాట చెప్తాను. మీ ఆయన పచ్చి తాగుబోతు అనుకోండి, రోజు తాగుతుంటాడు, పొద్దు తెల్లవారక ముందే పొరగడుపునే చీకటి చీకటిగా ఉన్నప్పుడే మందు షాపు దగ్గరికి వెళ్ళి పడిగాపులు కాసుకొని మొట్టమొదటి క్వార్టర్ కొనుక్కొని తాగుతాడు.
ఇప్పుడు ఆ మహానుభావుడు నేను మారానే అని ఫుల్లుగా తాగొచ్చి తెల్లవారుజామున నేను మారిపోయానే ఇంకా తాగనే అంటే నమ్ముతావాను? ఏమా పొద్దున్నే 4ంటికల్లా తాగడానికి సారా కొట్టు దగ్గర ఉండేవాడు 10 అవుతున్న సారా కొట్టు దగ్గరికి వెళ్లకుండా ప్రశాంతంగా ఆరోగ్యంగా శుభ్రంగా ఎప్పట్లాగా మనిషి ఉంటే తాగకుండా ఉంటే అప్పుడు నమ్ముతావు కదా. ఏమని? మారిపోయాడమ్మా, మారిపోయాడు మా ఆయన. కొంతమంది మారిపోయారు నటించడానికి డబ్బుల కోసం నటిస్తారు లేండి భార్యల దగ్గర. మా నాన్న ఉండేవాడు. మా నాన్న ఏం చేసేవాడంటే దుమ్ము దుమ్ముగా దాగి డబ్బులు లేనప్పుడు ఏం చేసేవాడంటే తెల్లవారుదా థమ్సప్ దాగొత్తా, కొంచెం 2 ఇడ్లీ తిని థమ్సప్ దాగొత్తా, ఒకటిదే డబ్బులు లేక థమ్సప్ తాగడానికి లేకపోతే 2 ఇడ్లీ తినొస్తాడులే అని ఒక 50 రూపాయలు ఇస్తే 50 రూపాయలు తీసుకెళ్ళి క్వార్టర్ వేసుకుని వచ్చేవాడు. అమ్మ అర్థమవుతుందా మీకు? అంటే జనం చెప్పేది ఏంటి? నమ్మించడం. మారు మనసు అంటే అర్థం ఏంటంటే నువ్వు చేసే పనుల్లో మార్పు రావడమే మారు మనసు అంటే. నీ మనస్సు యొక్క ప్రతిబింబం ఏమిట్రా అంటే నీ క్రియ. నీ మనసు మారిందని చెప్పడానికి ఏంటంటే కారణం ఎట్లా చెప్తావు? నీ పనులు అర్థమవుతాయి. అందుకే మనకి బైబిల్ గ్రంథంలోకి వస్తే బాప్తిస్మ యోహాను గారు అక్కడున్న సమాజానికి ప్రకటిస్తాడు. మీరు రండి ఒక్కసారి లూకా సువార్త 3వ అధ్యాయం 3వ వచనాన్ని నేను చదువుతాను, విందాం. అంతటా అతడు వచ్చి పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు విషయమై బాప్తీసం పొందవలనని యొర్దాను నది ప్రదేశమంతటా ప్రకటిస్తున్నాడు. ఏం చెప్తున్నాడంట బాప్తిస్మ యోహాను గారు? మారు మనసు విషయమై బాప్తిస్మం తీసుకోండి అంటున్నాడు. మారు మనసు విషయమై బాప్తీసం తీసుకోండి అంటున్నాడు. అంటే ఎందుకని బాప్తీసం ఎందుకు తీసుకోవాలి? మారు మనసు కొరకు బాప్తీసం తీసుకోవాలి అని అంటున్నారు కొంతమంది. మారు మనసు కోసం బాప్తీసం తీసుకోవడం అంటే బాప్తీసం తీసుకోగానే వచ్చిందని కాదు అర్థం. లేదా బాప్తీసం తీసుకోముందు అమ్మాయ్యా నాకు మారు మనసు వచ్చింది అంటే వచ్చేది కాదు. నీ లోపల లోపల ఊహించుకుంటే వచ్చేది కాదు మారు మనసు అంటే. మీరు ఈ మాటను బాగా అర్థం చేసుకోండి. ఈ మాటని అలా పట్టుకోండి. ఆయన ఉద్దేశం ఏంటో మనకు ముందుకెళ్తే కానీ చదవరు, అర్థం కాదు. కొంతమంది పూర్తిగా చదవరండి. చదవకుండా ఒక అభిప్రాయానికి వచ్చేస్తారు. ఆ ముక్క పట్టుకొని ఆ ప్యాకాటలో ముక్కల్లాగా ముక్కలాట ఆడుతుంటారు. మార్చి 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 అర్థం లేకుండా మాట్లాడుతుంటారు. దేవుడు నీకు చెప్తుంది ఏంటంటే మొట్టమొదట నువ్వు మనసు మారాలంటే ఏం మారాలని చెప్పానండి ఇందాక? మీకు బ్రతుకులో క్రియలు, మారు మనసు యొక్క బహిరంగ రూపమే క్రియలు అనమాట. ఒకసారి చదువుదాం, ముందుకెళ్దాం. బాప్తిస్మ యోహాను గారు ఏమంటున్నాడో 8వ వచనం చదువుదాం. మారు మనస్సుకు తగిన ఫలము ఫలించండి. మారు మనసు అంటే మీరు మారిపోయానంటే అంటారు, పైకి కనపడకుండా వచ్చేసి. బాప్తిస్మ యోహాను గారు ఎప్పుడైతే అక్కడికి వచ్చేసి, అందరు చూడాలి తల్లులారా, ఎండ బాగా వస్తుంది, ఫ్యాన్ తిరుగుతుందని నిద్రపోయారు అనుకోండి, ఏం అర్థం కాదు.
బాప్తీసం ఇచ్చి యోహాను గారు చెప్పాడు, మారు మనసుకు తగిన కోసం బాప్తీసం పొందడానికి రండి అని యోర్దాను నది దగ్గర చెప్పాడు. నది దగ్గర నిలబడి, ఆ ఒడ్డు నిలబడి చెప్పగానే గుంపులు గుంపులు వచ్చేసారంట. వచ్చేసి ఏమంటున్నారు? ఇచ్చేసేయండి బాప్తీసం అని. అట్లా కుదరదమ్మా. అదేంటండి? బాప్తీసం తీసుకోవాలంటే కొన్ని పనులు చేయాలి అన్నాడు. అనగానే అప్పుడు వాళ్ళు ఏమడుగుతున్నారు చదవండి. మీరు మారు మనసుకు తగిన ఫలం ఫలించండిరా అంటే అబ్రహాము మాకు తండ్రి అని మీలో మీరు అనుకుంటున్నారు. నేను ఎంత మంచోడిని, నాకేంద్ర మారేదని మీరు అనుకుంటున్నారా? నేను పెద్ద వంశం వాడిని, పెద్ద కులం వాడిని, పెద్ద జాతి వాడిని, లేకపోతే పెద్ద డబ్బున్నోడిని నువ్వు అనుకుంటున్నావా? ఇవన్నీ కుదరవు. ఎందుకంటే మీ గొప్పతనాలు మీవన్నీ దేవుడు చెప్తున్నాడు. దేవుడు ఈ రాళ్ల వలన గొప్పతనాన్ని ఇవ్వగలడు, అంత గొప్ప పిల్లల్ని పుట్టించగలడని మీతో చెప్తున్నాను. ఇదిగో గుర్తుపెట్టుకోండి, గొడ్డలి చెట్ల వేరున అంటే మీ జీవితం వేరున గొడ్డలి పెట్టబడ్డట్టుంది. మీరు మారు మనసుకు తగిన ఫలం ఫలించకపోతే మీ జీవితం నరకబడి, మీ ఆత్మ నరకబడి అగ్నిలో వేయబడుతుంది. అందుకు జనులు వచ్చేసారు. అవునా, మరి మేము వచ్చేసాము, మాకు ఇచ్చేసాయి బాప్తీసం అని గుంపులు గుంపులు వచ్చేసారే. ఏమనుకుంటున్నారా మీరు? పెద్ద వంశస్థులు యూదులు కాబట్టి, పెద్ద పెద్ద అబ్రహాం పిల్లలు కాబట్టి మాకు ఇంకేం తక్కువ ఇచ్చేసే బాప్తీసం అని అంటారా? అట్లా కుదరదు. మా అమ్మలారా అర్థమవుతుందా నేను చెప్తుంది? అంటే ఏం చేయమంటారు? అప్పుడు యోహాను గారు మారు మనసు అంటే ఏంటో చెప్తున్నాడు ఆయన. మారు మనసుకు తగిన ఫలం. నేను మారుసు మారింది అంటున్నారంటే you should do something. నువ్వు చేయాలి కొన్ని పనులు. ఏం చేయాలి? కొన్నే కదలండి, చాలా చేయాలి. అవి కనపడాలి, దాన్ని మారు మనసు అంటారు. చదవండి, ఏం చేయాలి? వాళ్ళకి చెప్తున్నాడు, ఒరేయ్ నువ్వు పక్కనోడి గురించి పట్టించుకోకుండా నీ బతుకేందో, నీ జీవితం ఏందో, నువ్వు తింటమేందో ఆలోచించావు ఇప్పటి వరకు. కానీ నిజమైన మారు మనసు అంటే అర్థం ఏంటో తెలుసా? ఇప్పటిదాకా నీ గురించే కాదు, నీకు రెండు అంగీలు ఉన్నాయనుకో, లేనోడికి ఒక అంగి. అప్పట్లో అంగీలు వేసుకునేవాళ్ళు అండి, చక్కాలు లేవు అప్పట్లో. పై నుంచి కిందకి ఇప్పుడు నేను వేసుకున్నానే అట్లాంటి అంగీలు వేసుకునేవాళ్ళు. అందుకే నీకు రెండు అంగీలు ఉంటే అసలు లేనోడికి ఒక అంగి, నీ దగ్గర ఒకటి ఉంచుకో. నీకు తిండి ఉందనుకో, లేదు కదా కొంతమందికి. ఇప్పుడు దాకా నువ్వు చేయగలిగే సాయం నీ దగ్గరుండి కూడా వాళ్ళ కష్టాల్లో నువ్వేమి సాయం చేయకుండా చర్చికి వెళ్ళి ప్రార్థన చేసి, ప్రభువా ఇదిగో ఒక్కసారి నా వైపు చూడు, నా ప్రార్థన ఆలకించు అంటే వింటాడా? నువ్వు చేసే ప్రార్థనలన్నీ బొక్క సంచులు వేసిన డబ్బులాగే అయిపోతాయి. ఎందుకంటే నీకు మారు మనసు లేదు కాబట్టి. మారు మనసు అంటే అర్థం ఏంటి? నీ వ్యక్తిగత జీవితంలో ప్రవర్తనలో మార్పు రావాలి. అర్థమవుతుందండి? దేంట్లో మార్పు రావాలంట? నీ వ్యక్తిగత జీవితంలో ప్రవర్తనలో మార్పు రావాలి. నీ జీవితం గురించే కాదు నువ్వు ఆలోచించాల్సింది. ఇబ్బందులు పడే పక్కోడు కూడా ఉంటే ఓ ముద్ద పెట్టు, నీ దగ్గర ఉంటే ఏం అరిగిపోవు, అరిగిపోతావా? నీ ఆస్తులు ఏం రాసిమని చెప్పట్లా. ఓ చిన్న తినటానికి తిండి.
చదువు చదవండి. బోధకుడా మళ్ళీ వచ్చి అడుగుతున్నారు, మేము ఏం చేయమంటారయ్యా? అతడు అంటున్నాడు, నాయనా నువ్వు గవర్నమెంట్ ఉద్యోగిగా పనిచేస్తున్నావు, మంచిదే, ప్రార్థనకు వస్తున్నావు, నువ్వు లంచాలు తీసుకుంటున్నావు రా, ఆ పని చేయొద్దు, లంచాలు తీసుకోవద్దు, నీకు ఎంత జీతం వస్తుందో దాంతో సంతృప్తిగా బతుకు. పోలీసులు వచ్చారంటే ఇప్పుడు, అయ్యా మమ్మల్ని ఏం చేయమంటారు అంటున్నారట. అప్పుడు మీరు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని, నీ దగ్గర డబ్బులు తీసుకొని ఎవరిని పడితే వాళ్ళని అమాయకుల్ని బాధ పెట్టొద్దు. ఎవ్వరు ఏ తప్పు చేయనోడి మీద తప్పుడు కేసులు పెట్టొద్దు. ఎవరు చెప్తున్నాడు? పోలీసులకి. నీకు వచ్చే జీతం గురించి ఆలోచించుకోగాని వాణ్ణి వీణ్ణి కొట్టి నువ్వు డబ్బులు తెచ్చుకోవద్దు. పోలీసులారా, ఉద్యోగస్తులారా, సామాన్య ప్రజలారా, ఒక తోటి వ్యక్తిని బాధ పెట్టే పని నువ్వు చెయ్యొద్దు. అది నేను కోరుకుంటున్న మారు మనసు. మరి మనం కోరుకుంటున్న మారు మనసు ఏంటి? నువ్వు నాకు సాయం చేయి అంతే, ఇంకేం అడగొద్దు నువ్వు నన్ను. నేను నిన్ను అడుగుతా లిస్టు, నువ్వు నాకేం చెప్పొద్దు, ఇట్లా ఉంటాం మనం. కానీ అట్లా కాదండి ప్రభు కోరుకుంటాను. అమలారా, ప్రార్థించే దేవుడు ప్రార్థించే వ్యక్తి యొక్క పెదాలు కాదు, మనస్సును చూస్తాడు. దేవునికి స్తోత్రం. ఆ మనస్సు మారిందా లేదా చూస్తాడు. ఆ మనసులో ఉన్నటువంటి ప్రవర్తన ఏంటో చూస్తాడు. వాళ్ళు ఏం చేస్తున్నారో చూస్తాడు. మరి ఎలా ఆలోచిస్తున్నారో చూస్తాడు. నువ్వు సద్భక్తితో సదుద్దేశంతో ఆలోచిస్తే ప్రభు నిన్ను ఆదరిస్తాడు, క్షమిస్తాడు, భద్రపరుస్తాడు, నీ ప్రార్థనకు జవాబు ఇస్తాడు. మరి తల్లులారా, ఒక్కసారి మనస్ఫూర్తిగా ఆలోచించండి. మనం ప్రార్థనకు వస్తున్నాం, మీ జీవితంలో దేవుడు అడిగింది చెయ్యలేదు అంటే, నేను చెప్పాను, నువ్వు దేవుడు అడిగింది చేశావా? నేను ఆస్తులు అడగడంలో అయినా నీ ప్రవర్తన మార్చుకున్నావా? ఇప్పుడు దాకా నువ్వు ఆదివారం ఆదివారం ప్రార్థనకు రావు, ఇప్పుడు కంటిన్యూగా ప్రార్థనకు వస్తున్నావా? ఇప్పుడు దాకా దేవుని పనిలో పాలుభాగస్తురాలుగా లేవు, ఇప్పుడు పాలుభాగస్తురాలుగా ఉంటున్నావా? ఇప్పటి వరకు పక్క వాళ్ళని పట్టించుకోలేదు, ఎవరైనా కష్టం బాధ అనుభవిస్తున్న వాళ్ళకి సాయం చేశావా? ఇప్పుడు గతంలో ఉన్న నీ ప్రవర్తనకి ఇప్పుడు మార్పు ఏమైనా చూపించావా? అప్పుడు నువ్వు చూపించు ప్రభుకి, నువ్వు చేసే ప్రార్థనకు ఆయన ఖచ్చితంగా జవాబిస్తాడు. నీ మార్పు ద్వారా దేవుని అడగాలి, ప్రభు నాకు సాయం చేయి, నన్ను మార్చు, నా ప్రవర్తన మార్చు, నా జీవితాన్ని మార్చు అని ప్రార్థన చేసుకున్నావా? ఒకసారి ఆలోచించండి తల్లులారా, మన ప్రవర్తన ఎట్లుంది? మార్పు చెందినట్టుందా? మార్పు చెందామని అనుకుంటున్నావా? మన క్రియల్లో, మన ప్రతిస్పందనల్లో, మన ప్రతిక్రియలో దేవుడు కోరుకున్నట్టు మార్పు ఉందా? ఉంటే దేవుడు నీ ప్రార్థన ఈరోజు వినబోతున్నాడు. నీ జీవితంలో ఉన్న ప్రతి సమస్యకు జవాబు ఇవ్వబోతున్నాడు. ప్రభు సన్నిధిని ఆరాధించడానికి మనస్ఫూర్తిగా సంపూర్ణ హృదయం కష్టమైన, ఇరుకైన, ఇబ్బంది అయినా, శోధనైన, శత్రువులే అడ్డగించిన ప్రభు యొక్క సన్నిధిని విడిచిపెట్టకుండా, ప్రభు చేతిని విడిచిపెట్టకుండా, ప్రభు పాదాలను విడిచిపెట్టకుండా ఆయనలో కొనసాగుతున్నావా బిడ్డ? ఖచ్చితంగా ప్రభు నీ ప్రతి అవసరతను తీర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ జీవితంలో ఉన్నటువంటి దుష్ప్రవర్తనను మానుకొని ప్రభు దగ్గర నిలబడ్డావా? అడుగు, నీకేం కావాలో ఖచ్చితంగా ఆయన చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అలాంటి గొప్ప పని దేవుడు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. అందరం తల వంచుదాం, తల వంచుదాం, తల వంచుదాం. మన మధ్య ఉన్నటువంటి దైవజనురాలు దీనా ప్రార్థన చేస్తారు మారు మనసుకు సంబంధించినటువంటి విషయంలో. అందరూ తల వంచుదాం. ముందుకు రండి.